Hi everyone, online most demanding hit collection అండి. Premium quality glass tissue sarees and saree యొక్క ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో, with beautiful detailing. All over pattern కూడా థ్రెడ్ డీటెయిలింగ్ ఉంటుందండి. చాలా బాగుంది, మంచి షోరూమ్ కలెక్షన్. అండ్ శారీ యొక్క ఆల్ ఓవర్ చూడండి, బోత్ స్కాలప్ డిజైన్ ఫినిషింగ్ బార్డర్స్తో చాలా బాగుంది బ్యూటిఫుల్గా. And all over saree stone work వచ్చిందండి. అండ్ శారీ యొక్క బ్యూటీ చూడండి ఎంత బాగుందో. మనకి బ్లౌజ్ వచ్చేసి సేమ్ కలర్, మనకి స్లీవ్స్కి వచ్చేసి ఇట్లా థ్రెడ్ డీటెయిలింగ్ అనేది ఇచ్చారండి హ్యాండ్కి. అండ్ బ్యాక్ పార్ట్ వచ్చేసి ఈ ప్యాటర్న్ వస్తుంది. బోత్ సైడ్స్ హ్యాండ్స్కి థ్రెడ్ డీటెయిలింగ్ అనేది వస్తుందండి. సేమ్ కలర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ శారీ ఆల్ ఓవర్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అండ్ ఫినిషింగ్ కూడా అదిరిపోయింది. మంచి పీచ్ పింక్ కలర్ షేడ్ అండి, లైట్ షేడ్, మంచి glass tissue fabric. Grab it soon.
Beautiful sari అండి. మంచి మేతి ఎల్లో కలర్ తీసుకున్నారనమాట. దానికి బార్డర్ వచ్చేసి కైండ్ ఆఫ్ మనకి వైన్లో కూడా ఆనియన్ పింక్ అండి, వైన్ కూడా కాదు, మనకి ఆనియన్ పింక్ లాగా తీసుకొని హైలైట్ చేశారు. బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా నీట్ బార్డర్స్ ఉన్నాయి. మనకి కంప్లీట్ కూడా జెరీ ఎంబ్రాయిడరీ, మనకి మొత్తం కూడా అవుట్లైన్ అనేది జెరీతో ఎంబ్రాయిడరీ ఇచ్చేసారు. Remaining part of the sari అంతా కూడా సింపుల్ లోటస్ బంచెస్ తీసుకొని హైలైట్ చేశారు. With nice rich looking pichwai అనేది మొత్తం కూడా మనకి పళ్ళులో వస్తుంది. సో బ్లౌజ్ కూడా మనకి బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. ఇదిగోండి చూడండి, చాలా నీట్గా onion pink, dark onion pink colour blouse వస్తుంది. సో చాలా బాగున్నాయి, లైట్ వెయిట్ వస్తుందండి శారీ అయితే, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. గ్రాబ్స్
Beautiful saree in raw mango fabric అండి. కంప్లీట్ బర్డ్ డిజైన్ అనమాట. ఇవైతే లిటరలీ లైక్ అంతకు ముందు చాలా సేల్ చేసామన్నమాట. మళ్ళీ కూడా కొంతమంది ఎంక్వైరీ చేస్తున్నారు. సో శారీస్ అయితే మన దగ్గరే అవైలబుల్గా ఉన్నాయి. సో మళ్ళీ కూడా ఒక్కసారి వీడియో తీసి పెడదాము అనే దాని మీద పెడుతున్నాం అనమాట. చూడండి, శారీ వచ్చేసి మంచి బర్గండి కలర్లో ఉంటుంది. With nice gold colour birds అనేది వీవింగ్లో వస్తుంది. టూ సైడ్స్ కూడా మనకి హెవీ కాంజీవరం వీవింగ్లో కడీ బోర్డర్ వచ్చేసింది. రిచ్ పళ్ళు ఉంటుంది వర్టికల్ జెరీ లైన్స్ తోని. బ్లౌజ్ వచ్చేసి మనకి బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. చూడండి ఎంత బాగుందో, ఆల్ ఓవర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ప్రీమియం క్లాత్ ఉంటుంది మనకి బ్లౌజ్ కూడా. సో ఇందులో కూడా మన దగ్గర టూ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. గ్రాబ్స్.
Presenting raw mango pattu sarees in most trending orange and purple colour. ఈ శారీస్ అయితే మనకి చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటాయండి. మెయిన్లీ ఈ శారీస్లో స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే బోర్డర్స్ అండి. బోర్డర్స్ వచ్చేసరికి మనకి డబల్ బెనారసీ వేవింగ్ బోర్డర్స్ వస్తాయి. And bottom borders are very special, ఎందుకంటే లెహారియా స్టైల్స్లో వచ్చిందండి. అందులోనూ వన్ లైన్ వచ్చి మనకి ఇలా ఫ్లోరల్ అండ్ వన్ లైన్లో మనకి ఇలా పీకాక్ బోర్డర్స్ అండి. చాలా ఎక్స్క్లూజివ్గా డిజైన్ చేశారు. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా బుట్టీస్ వస్తాయి.
అండ్ అప్పర్ సైడ్ వచ్చేసరికి మనకి ఇలా చిన్న బోర్డర్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి యాడెడ్ బ్యూటీ అయినా చెప్పాలండి. చూడండి, కాంట్రాస్ట్ మనకి ఫ్లో ఫ్లోరల్ పళ్ళు అండి, చాలా బాగుంది పళ్ళు కూడా. And this is the blouse అండి, కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి ఇలా బోర్డర్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా వస్తుంది. అండ్ ఇప్పుడు వస్తున్న వరలక్ష్మి వ్రతం ఫెస్టివల్ అకేషన్స్కి, మ్యారేజ్ సీజన్స్కి అయితే these are the perfect option. ఎందుకంటే మనకి చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటాయి. మోస్ట్లీ డే మొత్తం కూడా డ్రేప్ చేయొచ్చు అండ్ అంత అంత కంఫర్టబుల్గా ఉంటాయండి ఈ రా మ్యాంగో పట్టు saris. This is the complete look of the saree.
So one more beautiful saree అండి. ఆరెంజ్ కలర్ మీద కంప్లీట్ మీనాకారి థ్రెడ్స్ యూస్ చేసి మనకి హైలైట్ చేశారు. సో ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి సెమీ రా మ్యాంగో ఉంటుందండి. సెమీ రా మ్యాంగో బడ్జెట్ రేంజ్లో తెప్పించామన్నమాట. ఆల్ ఓవర్ శారీ చూడండి ఎంత బాగుందో. కంప్లీట్ ఫ్లవర్ మోటివ్స్తో మనకి వీవింగ్ అయితే ఇచ్చేసారు. బార్డర్స్ కూడా మనకి medium size borders, two sides కూడా కడీ బార్డర్ ప్యాటర్న్ ఉంటాయి. మల్టిపుల్స్ ఉన్నాయండి ready to dispatch. Because orange చాలా ట్రెండింగ్లో ఉంది కాబట్టి మల్టిపుల్స్ తెప్పిస్తున్నాం అనమాట. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా చక్కగా బుటీస్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఉంటుందండి. చాలా బాగుంది. మీరు కావాలి అంటే కాంట్రాస్ట్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. So this the complete. So ఇది వచ్చేసి మంచి బ్రౌన్ కలర్ లో తీసుకున్నారు. టస్సర్ ఫ్యాబ్రిక్ లోనే డిజిటల్ ప్రింటెడ్ వస్తుందండి. శారీస్ అయితే చాలా చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. సో టూ మచ్ స్టాక్ కూడా లేదు. ప్రీ ఆర్డర్స్ అయితే తీసుకుంటాం కానీ హ్యాండ్ స్టాక్ అయితే చాలా తక్కువ ఉందండి. సో చూడొచ్చు, పార్ట్ ఆఫ్ the sari అంతా కూడా ప్లెయిన్ ఉంటుంది. Upper part of the sari అంతా కింద వచ్చేసి బ్యూటిఫుల్ డిజిటల్ ప్రింట్ వస్తుంది అనమాట. ఇట్లా ఆల్ ఓవర్ శారీ కూడా మనకి డిజిటల్ ప్రింటెడ్ లో తీసుకున్నారు. టూ సైడ్స్ కూడా బ్యూటిఫుల్ స్కాలప్ బార్డర్స్ అండి, నీట్ బార్డర్స్ వచ్చినాయి అనమాట మనకి. పళ్ళు వచ్చేసి ఇట్లా హెవీ పళ్ళు వస్తుంది. పళ్ళు అంతా కూడా డిజిటల్ ప్రింటెడ్ తో బంచెస్ తీసుకొని హైలైట్ చేశారు. బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ కలర్ బ్లౌజే వస్తుంది నీట్ లాగా. So this the complete look of the saree and grab soon. Thank you.
హలో అండి, welcome back. One more beautiful saree అండి. Pure mashru satin silk saree in trending colour combination. మంచి violet with brinjal violet combination. And saree all over అంతా కూడా మీనాకరీ వీవింగ్తో స్వాన్ వీవింగ్ బంచెస్ అయితే ఇచ్చారండి. చాలా యూనిక్గా ఉంది శారీ అయితే. And both side classy zari checks ప్యాటర్న్లో ఉన్న గ్యాప్ బార్డర్స్ అయితే ఇచ్చారు. అండ్ this beautiful pallu, rich weaving pallu అయితే ఇచ్చారు స్కాలప్ వీవింగ్తో. అండ్ ఈ బ్యూటిఫుల్ శారీకి బ్లౌజ్ వచ్చేసి బుటీస్ కాన్సెప్ట్లో బ్లౌజ్ అయితే ఇచ్చారండి విత్ క్లాసీ బార్డర్. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంటుంది, సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్గా. అప్కమింగ్ ఫెస్టివల్ సీజన్కి అయితే పర్ఫెక్ట్ కలెక్షన్ అండి. Don't miss this collection, grab it soon.
One more beautiful saree అండి. బ్లాక్ విత్ మెరూన్ కలర్ కాంబినేషన్లో తీసుకొని హైలైట్ చేశారు. శారీ అంతా కూడా బ్లాక్ కలర్ కలంకారీ తీసుకున్నారండి. చూడండి ఎంత బాగుందో. బ్లాక్ కలర్ మీద మనకి కలంకారీ డిజిటల్ ప్రింట్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. కింద బార్డర్స్ కూడా మనకి చక్కగా కాంచీవరం బార్డర్స్ తీసుకొని హైలైట్ చేశారు. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది, విత్ వీవింగ్ వస్తుంది అనమాట. మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. సో పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బుటీస్ బ్లౌజ్ ఉంటుంది. సో ఒకసారి కంప్లీట్ లుక్ చూపిస్తున్నానండి, just have a look. One more beautiful saree అండి. మంచి మెరూన్ రెడ్ కలర్కి పెసరపచ్చ గ్రీన్ కలర్తో బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. సో క్యాట్లాగ్ పీసెస్ కాబట్టి కంప్లీట్ అన్ని శారీస్ కూడా సేమ్ డిజైన్ ఉంటుందండి. All over saree body part అంతా కూడా పైన అంతా కలంకారీ ఇచ్చేసారు. కింద మాత్రం చాలా చక్కగా డబల్ బోర్డర్ లాగా ఒక బార్డర్ ఏమో డిజిటల్ ప్రింటెడ్ లో జింకలు ఇచ్చారనమాట. ఇంకొక బార్డర్ వచ్చేసి మనకి కంప్లీట్ గా కూడా పికాక్స్ అండి. హెవీ వీవింగ్ లో పికాక్స్ వచ్చేసాయి. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది అనమాట. బ్యూటిఫుల్ బార్డర్స్ ఉన్నాయి మనకి. చక్కగా టెంపుల్స్ కి మీరు మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా కట్టుకొని వెళ్ళినా కూడా ఏమవ్వదండి. కాంబినేషన్స్ కూడా ట్రెడిషనల్ కాంబినేషన్స్ వచ్చినాయి కాబట్టి చాలా బాగున్నాయి. రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి బుటీస్ బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. సో ఒక్కసారి కంప్లీట్ లుక్ చూపిస్తున్నాను, just.
Presenting budget collection and fabric వచ్చేసరికి మనకి చినియా సిల్క్ శారీస్ అండి. చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటాయి. మైన్లీ బడ్జెట్ అంటే అసలు నమ్మలేరు. Bottle green with purple colour combination అండి, చాలా బాగుంది. ఇది వచ్చి మనకి ఫ్యూజన్ కాన్సెప్ట్ అండి. పోచంపల్లి ప్లస్ కలంకారీ కాంబినేషన్లో వచ్చింది. శారీ బాటమ్ వచ్చేసరికి మనకి ఇలా Kanchi borders highlighted with peacock Kalamkari design and sari all over fabric అయితే మనకి టూ గుడ్ ఉందండి. చూడండి ఎంత సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉందంటే. And this is the pallu. And ఇది మనకి వస్తున్న ఫె ఫంక్షన్స్, అదే ఫెస్టివల్ సీజన్లో పెట్టుబడికి కానీ పెట్టుబడికి కూడా యూజ్ అవుతాయండి. అంత బడ్జెట్ ఫ్రెండ్లీ.
Presenting budget collection and ఇది వచ్చే బడ్జెట్ కలెక్షన్ అండి. జస్ట్ రీజనబుల్ ప్రైస్కి వస్తున్నాయి శారీస్. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి చినియా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చి మనకి ఫ్యూజన్ కాన్సెప్ట్ అండి. పోచంపల్లి ప్లస్ కలంకారీ కాంబినేషన్లో వచ్చింది. చాలా బాగుంది శారీ. ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా పోచంపల్లి డిజైన్ వస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసరికి మనకి Kanchi border highlighted with this peacock Kalamkari design. And ఇది వచ్చి మనకి కల్నేత షేడెడ్ అండి. కొంచెం మెరూన్ బ్రిక్ రెడ్ లా అనిపిస్తుందండి. బార్డర్ వచ్చేసరికి మనకి black colour and this is the pallu. And ఈ శారీస్కి చాలా క్లాసిక్గా మనకి సెల్ఫ్ బ్లౌజ్ వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా వస్తుందండి. మనం పూజకి, చిన్న చిన్న ఫంక్షన్స్కి, పార్టీస్కి, జర్నీస్కి, ఆఫీస్ వేర్కి కూడా కట్టుకొని వెళ్ళచ్చు అండి. అంత క్లాసీ అండ్ ఎలిగెంట్ లుక్ ఇస్తున్నాయండి. Mostly in budget.